హాయ్ అండి, నేను మీ రమా. Welcome to Prakruthi 111. ఈరోజు వీడియోలో కరకరలాడే మురుకులు చేసే విధానం చూసేద్దాం రండి. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకొని మిక్సీలో వేసి మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని 3 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేయాలి. ఇంకా ఒక స్పూను వాము, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం, 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. వేసినవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత 4 స్పూన్ల వేడి వేడి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా స్పూన్తో కలపాలి. కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ ముద్దగా అయ్యేలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపించే విధంగా కలుపుకుంటే చాలు. ఇలా ముద్దగా అయిన తర్వాత మురుకుల గొట్టంలో ఆయిల్ అప్లై చేయాలి. ఆ తరువాత పిండిని ముద్దలా తీసుకుని మురుకుల గొట్టంలో సరిపోయేలా పెట్టాలి. గరిటపై చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా చుట్టుకొని ఆయిల్లో వేయాలి. రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. అంతే, కరకరలాడే మురుకులు రెడీ.